Praise the Lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామములో వందనాలు. దేవుని వాక్యం చదువుకున్నారా దేవుని బిడ్డలారా? బైబిల్ను ప్రేమించే వ్యక్తి ప్రార్థించడాన్ని ప్రేమిస్తాడు. ప్రార్థించడాన్ని ప్రేమించే వ్యక్తి బైబిల్ గ్రంథాన్ని చదవడాన్ని ప్రేమిస్తాడు. కాబట్టి దేవుని వాక్యం చదవండి, దేవుని సన్నిధిలో ప్రార్థించండి, దేవుని ఆలోచనలు పొందండి. కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయం నూట ఇరవై ఏడవ వచనం. బంగారు కంటెను అపరంజి కంటెను నీ ఆజ్ఞలు నాకు ప్రియముగా ఉన్నవి. పద్దెనిమిది వందల యాభై సంవత్సరంలో ఆస్ట్రేలియా జనాభా చాలా తక్కువగా ఉండేదంట. అయితే అక్కడ బంగారు నిల్వలు ఉన్నాయి అని తెలియగానే ప్రజలు వేలాది మంది ఆనందంతో ఉత్సాహంతో అక్కడికి తరలి వెళ్ళినారంట. ఆ దినాలను గోల్డ్ రష్ డేస్ అనేవారంట. అప్పుడు ఆస్ట్రేలియా జనాభా డెబ్భై ఏడు వేలు ఉండేదంట. అయితే ఐదు లక్షల నలభై వేలకు రెండు సంవత్సరాల్లోనే ఆ జనాభా అమాంతం పెరిగిందంట. కారణం బంగారం. బంగారాన్ని అక్కడి ప్రజలు విలువైనదిగా ఎంచినారు కాబట్టి ఆ విలువైనటువంటి దాని కొరకు వేరువేరు ప్రాంతాల నుంచి ఆ దేశానికి చేరినారు. బైబిల్ గ్రంథంలో అబ్రహాము తొంభై తొమ్మిది సంవత్సరాల వయసులో ఎండవేళ చెట్టు క్రింద విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు ముగ్గురు మనుషులు అతనికి కనపడినారు. కనపడిన వెంటనే చకచకా పరుగెత్తి వారిని ఎదుర్కొని ఆహ్వానించినాడు. అలాగే మళ్ళీ చకచకా పరుగెత్తి తన భార్య అయినటువంటి షారా దగ్గరికి పోయి రొట్టెలు పిసికి చేయమన్నాడు. తర్వాత మళ్ళీ చకచకా పరిగెత్తి పశువుల మంద దగ్గరికి వెళ్ళి ఒక మంచి లేగ దూడను తీసుకొని పనివానికిచ్చి సిద్ధపరచమన్నాడు. అప్పుడు అబ్రహాము వయసు తొంభై తొమ్మిది సంవత్సరాలు. ఇంత వృద్ధాప్యంలో ఇంత వేగంగా ఇంత ఉత్సాహంగా పరిగెత్తడానికి అబ్రహాము శక్తి ఎక్కడి నుండి వచ్చింది? వృద్ధుడుగా ఉన్నటువంటి అతనిలో ఇంత హుషారుతనం ఎక్కడి నుండి వచ్చింది? అబ్రహాము దేవుణ్ణి చూడగానే ఉత్సాహం, బలం, శక్తి అతనిలో పెల్లుబికి వచ్చింది. ఆ కాలంలో ధనవంతుడిగా ఉన్న అబ్రహాము వద్ద బస్తాల కొద్దీ వెండి, బంగారు, పశువులు, అలాగే ఎంతోమంది పనివారు ఉన్నప్పటికీ కూడా వాటిని అతడు విలువైనదిగా ఎంచలేదు. వాటన్నిటికంటే కూడా ముఖ్యంగా దేవుణ్ణి ప్రేమించినాడు. దేవుని యొక్క ముఖదర్శనమే అతడు విలువగా ఎంచినాడు. మనం దేన్నైతే విలువగా ఎంచుతామో దాని ముందు ఉత్సాహంగా గడపడానికి, ఎక్కువసేపు గడపడానికి ఇష్టపడతాం. అది టీవీ కావచ్చు, సెల్ ఫోన్ కావచ్చు, షాపింగ్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. దేవునిపై మనకు అత్యంత ప్రేమ ఉన్నట్లయితే దేవుడు మనల్ని దర్శించాలని, దేవుడు మనతో మాట్లాడాలని, దేవుని దర్శనం మనం చూడాలని, ఆయన స్వరం మనం వినాలని మనం ఆశిస్తాం.
అబ్రహాముకు దేవునిపై అత్యంత ప్రేమ ఉన్నది కాబట్టి, ఆయన సన్నిధిని విలువగా ఎంచుతున్నాడు కాబట్టి పరిగెత్తగలిగినాడు. ఎంతో ఆశతో దేవుని యొక్క దర్శనాన్ని చూడగలిగినాడు. కాబట్టి అట్టి కృప మనకు ప్రభు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దర్శించండి నాయన. మేము దేన్ని విలువగా ఎంచుతామో దాని ముందు ఎక్కువసేపు గడుపుతాం. అబ్రహాము తాను కలిగిన బంగారాన్ని, పనివారిని బట్టి, ధనవంతుడిగా కొనసాగుతున్న జీవితాన్ని బట్టి అతిశయించలేదు. నిన్ను ప్రేమించి నీ ముఖదర్శనాన్ని చూడాలని ఆశ కలిగి ఉన్నాడు. నీ మాటలు వినాలని, నీకు ఇష్టమైంది చేయాలని ఆశ కలిగి ఉన్నాడు. అట్టి ఆశ ప్రతి ఒక్కరికి దయచేయండి. బంగారం కంటే, అపరంజి కంటే నీ ఆజ్ఞలు మాకు ప్రియముగా ఉండనివ్వండి. నీపై అత్యంత ప్రేమను ప్రతి ఒక్కరికి దయచేయమని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ విలువైనటువంటి వాక్కులను అనేకులకు షేర్ చేయండి. దేవుని దీవెనలు పొందండి. ఇంకా రక్షణ పొందని వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి యేసు ప్రభు వారికి మీ హృదయాన్ని ఇవ్వండి. ఆయన మన పాపముల కొరకు కలువరి శిలువలో మరణించి తిరిగి లేచినాడు. ఆయన తన పునరుత్థాన శక్తిని మనకి ఇవ్వగోరుచున్నాడు, పరలోక రాజ్య వారసులుగా చేయాలని. నశించు దానిని వెదకి రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చినాడు. ఈ సువార్తను స్వీకరించండి. ఆయన బిడ్డలుగా మారి ఆయన కొరకు సాక్షులుగా బ్రతకండి. God bless you.